Hi viewers, Pushpa సినిమాలో పుష్పరాజ్ క్యారెక్టర్ ఏంటండి? ఎర్రచందనం దొంగలు స్మగ్లింగ్. సో ఈ ఎర్రచందనం దొంగలు స్మగ్లింగ్ చేసే ఈ పుష్పరాజులు ఎవరైతే ఉన్నారు, అల్లు అర్జున్ అంటలా, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళని అంటున్నా. ఏమని? ఆ పుష్పరాజులు ఎవరైతే ఉన్నారు వాళ్ళకి తాట తీస్తామని చెప్పాడు పవన్ కళ్యాణ్. పొంగి బయలుద్దని చెప్పాడు. అటవీ శాఖ మంత్రి ఎవరు ఇప్పుడు ఏపీకి? పవన్ కళ్యాణ్. క్లియర్గా ఏమన్నాడు? మనం ఏ శాఖలైతే కోరుకున్నామో ఆ వర్డ్ రివీల్ చేయలేదు ఆయన, బట్ ఏ శాఖలైతే మనకు వచ్చాయో అవి the best వేలో మనం ఎక్స్పెక్ట్ చేసినవే అండ్ వీటిలో మనకు మేలు జరిగేది అన్నారు. పౌర సరఫరాల శాఖ అండ్ వినియోగదారుల వ్యవహారాలు ఎవరు? నాదెండ్ల మనోహర్. సినిమాటోగ్రఫీ టూరిజం ఎవరు? కందుల దుర్గేష్ with Janasena. Next Panchayati Raj, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం ఎన్విరాన్మెంట్ పర్యావరణం, తర్వాత అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఇచ్చున్నారు. రూరల్గా ఉన్నటువంటి జనాలతో మమేకం అవ్వచ్చు అండ్ అటవీ సంపదను కాపాడుకోవచ్చు. పల్లెటూరు అన్నప్పుడు ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు, వాళ్ళతో the best వేలో జనసేన కేడర్ను పెంచుకోవచ్చు అండ్ ప్రభుత్వం నుంచి అందే ఫలాలని చక్కగా వాళ్ళకి అందించవచ్చు. ఇలా చెప్పుకుంటే అంత పాజిటివ్ ఉందని మాట్లాడుకున్నాం కదా. ఇక ఈరోజు పవన్ కళ్యాణ్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఎక్కడైతే వైసీపీకి కంచుకోటలు ఉన్నటువంటి స్థానాలు ఉన్నాయో అవన్నీ రాయలసీమలో ఉన్నాయి. వాళ్ళకి బలమేంద్ర అయ్యా అంటే ఇదిగో ఈ ఎర్రచందనం అండ్ అడవిలో వచ్చేసే సంపద. ఇప్పుడు అటన్నిటి అడ్డుకట్ట వేయాలి, పర్యావరణాన్ని కాపాడాలి, అటవీ సంపదని కాపాడాలి అండ్ స్మగ్లింగ్ అన్నది ఎక్కడికి అరికట్టాలా, ఎవడైనా తోక చేసి తోక కట్ చేయాలా, అన్నిటికి మించి చట్టం అంటే ఏంటో ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నాడు. సో వీడియో కన్క్లూజన్ ఏంటి? ఇక మీద స్మగ్లింగ్ అని ఎవడన్నా కానీ అడుగు వేశాడో కట్ చేయటమే, ఇంకా దొరికాడో లోపలేయటమే. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గతంలో మీకు బాగా గుర్తుంటే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళు పోలీసు మీద తిరగబడితే ఎన్కౌంటర్ చేసి పడేశాడు. ఈ అటవీ శాఖ మంత్రి కిందనే ఇప్పుడు ఈ గంజాయిని అడ్డుకోవటం కానీ అండ్ గిరిజనులు అన్న వాళ్ళు ఎవరైతున్నారో రాంగ్ రూట్లో వెళ్తుంటే వాళ్ళని అడ్డుకోవటం కానీ వాళ్ళు మంచి ధరలు పెడతాం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ చేతిలోనే ఉన్నాయి. I'm sure ఏపీలో గంజాయికి అడ్డుకట్టపడిద్ది, నిర్మూలిస్తారు, ఎర్రచందనం దొంగలు నరకుండా కాపాడతారు. అన్నిటికి మించి పర్యావరణ పరంగా ఏపీ సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటుందని నమ్మకం నాకైతే ఉంది. పవన్ కళ్యాణ్ యొక్క మంత్రివర్గ మీన్ పవన్ కళ్యాణ్ యొక్క దాన్ని ఏం చెప్పాలి, ఆయన మంత్రిగా ఆయన యొక్క పనితీరుతో, అందులో నో డౌట్.